కనుక అలాంటి జీవద్భాష ఉన్న ఈ నేల సాహిత్యాన్ని ఉండటం వల్ల ఇవాళ తెలంగాణ నీళ్ళు వచ్చినాయి. నిజంగా నమ్ముతారా మరో కరువులున్నాయి, ఏడ్చేది మేము మామూలు ఎడకుండపోయేది. వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు చెట్లు గెట్టునా వెరిగినవి, తరిపొలము దక్కింది పెరికలము మిగిలి సెలికంత మొరమయ్యి గొలుకు గొలుకయ్యింది. కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ,
తెలంగాణ కరువుకు గురుతాయరా, చెమ్మెల్లు రా తెలంగాణ కరువుకు గురుతాయరా.
అరే కలమంద జమ్ముళ్ళు రా
సేదారమేడుందిరా తెలంగాణ సేలన్ని బీలాయరా, సేదారమేడుందిరా తెలంగాణ సేలన్ని బీలాయరా.
చేతానమేడుంది రా తెలంగాణ. ఇట్లా కంటె కానుపు కొరకు సస్త బందా కొరకు వలసవు అయిన జనము వచ్చి పోతుంటారు. సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగ చేసేరు. పెళ్లి ఎల్లిన నెలకురా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి. ఇట్లాంటి బాధలుండేది. దాని తర్వాత తెలంగాణ వచ్చింది. నీళ్లు గోదారి ఊర్లల్లో నమ్ముతారో అమ్మరో ఇగం వచ్చిన నీళ్ళు వచ్చినాయి తెలంగాణకు ఒక్క ఐదు పదేళ్ళ పాలనలో. ఇంకా పారుతున్నాం, అద్భుతం. అందుకని నీళ్లు రావటం, జీవితం మారటం. ఇవాళ తెలంగాణలో మీరు కానీ మేము కానీ మనుషుల మధ్యలో గతంలో ఊరుమ్మడి కలిసే ఊరంటే జాలు కొలను, ఊరంటే అద్భుతం, ఊరంటే పచ్చి పాల మంద, ఊరంటే జాలి కొలను, నీటిలో సిలికలు చేపలు, ఊరంటే చిరునవ్వు వర్ణములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నేరు పుంజరులు ఆకుపచ్చ లేత ఒకరు వాసన పూత గుబురు గుబురుల ఖాతలు గురువందలు పోతలు పరిమళపు భూమొక్కలు పల్లె బుక్కను సుక్కలు పూసిన మొగై పాదలని రెక్కల అద్భుతాలున్న ఊరు అది. అలాంటి ఊరు.
గట్టిగా.